Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. KLR మజాకా. ఆయన maheshwaram నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, మాజీ శాసనసభ్యుడు. ఆయన ఓటమి పాలైన ఆయన ప్రభ తగ్గలేదు, ఆయన ప్రభ వసి వాడలేదు. ఆయన ప్రభుత్వ కార్యక్రమాల్లో కీలకంగానే వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వంటి నేతలతో ఆయన సమావేశమవుతూ maheshwaram అభివృద్ధికి ప్రణాళికలు వేస్తున్నారు. ఇంతే కాకుండా తెలంగాణ శాసనసభ ఆవరణలో telangana talli విగ్రహం కోసం స్థల పరిశీలన కార్యక్రమంలో కూడా KLR పాల్గొన్నారు. ముఖ్యమంత్రి revanthreddy, డిప్యూటీ సీఎం bhattivikramarka, పలువురు నేతలున్న ఈ కార్యక్రమంలో KLR కూడా ఉన్నారు. KLR ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి పలు సూచనలు చేశారు. ఈ వీడియోలు చూసి KLR అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. తమ నాయకుడికి ప్రభుత్వంలో దక్కిన కీలకమైన గుర్తింపుగా భావించి జై KLR అంటూ పోస్టులు కూడా పెట్టుకుంటున్నారు. నిజమే మరి, KLR మజాకా, ఆయన ప్రభ ఎప్పటికీ అలాగే ఉంటుంది.